ఓ పది పన్నెండొద్దుల సంధి పట్నంలుండేటి పబ్లిక్కు ఎక్కడ లేని బుగులు పట్టుకుంది. పట్నం శివారుకున్న అడవుల్లో చిరుతపులి తిరుగుతుందని తెలిసిన కాడ్నుంచి పబ్లిక్ది ఒక బుగులు కాదు, బాటెంట బండ్ల మీద పోయేటోళ్లకు భయమే, పనులు ఓడిపించుకొని నడుచుకుంటా పోవాలన్నా భయమే. ఇదంతా నిన్నటి వరకు. ఇక ఇయాల్టి సంధి ఇక భయం ఏమీ ఉండదు తీయుర్రి. ఎందుకంటే.
పట్నంలో తిరుక్కుంటా పబ్లిక్ ను పరేషాన్ చేసుకుంటా అడవి ఆఫీసర్లకు దొరకకుండా తిరిగేడు చిరుత ఇయ్యాల దొరికింది. ఏం కానొస్తలేదా గా చిరుతపులి? ఎడిటర్ అన్నా ఓపాలి దగ్గరికెంచి చూపెట్టే మనోళ్లకు. ఆగో చూసిర్రా గిట్ల బోన్ల పెట్టి అడవి అధికారులు. పులి చిన్న పోయినా పులి షార్కలు చిన్న పోవు అన్నట్టు బోన్లుండి కూడా ఎట్ట గుర్రు అంటుందో చూడోరి. ఒకటి కాదు రెండు కాదు ఓ పది పన్నెండు వద్దుల సంది రంగారెడ్డి జిల్లాలున్న అడవులల్లో పబ్లిక్ కు కానచూడుతోనే మస్తు బుగులు పడుతున్నారు అక్కడోళ్ళు, ఎప్పుడేమవుతుందోనని. మేకలు కట్టేసి బోన్లు పెట్టినా దొరకలేదు. మంచి రేవులలో ఉన్న పార్కు దగ్గర పెట్టిన బోన్లకు వచ్చి ఇరకబట్టింది ఇవాళ ఆఖరికి. జంగల్లో బోను పెట్టి ఆ బోను కనపడకుండా గిట్ల చుట్టూ చెట్ల కొమ్మలు కట్టిర్రు. చెట్ల పొదలు అనుకున్నట్టున్నది కావచ్చు చిరుతపులి చిన్నగా అండ్లకు చొరబడ్డది. తెల్లారి గట్ల అడవి అధికారులు వచ్చి చూసేటాళ్లకు బోన్ల మూలుక్కుంటా పండుకున్నది. ఇన్నొద్దులు యాంచొస్తుందో ఏం చేస్తుందో అని భయపడ్డ పబ్లిక్ ఇక ఇప్పటి సంది బెరుకు లేకుండా బాడెంట పోవచ్చు పోండ్రి.